అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సింప్లీగా కుక్కర్లో పరమాన్నం ఎలా చేయాలో చూద్దాం. పూజలు జరిగినప్పుడు నైవేద్యంగా పెడతాం కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక కుక్కర్ తీసుకుని ఏదైనా చిన్న టీ గ్లాస్తో గ్లాసు బియ్యాన్ని తీసుకుని బి బియ్యాన్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కున్నాక చిన్న గ్లాస్తో నాలుగు గ్లాసులు వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఒక వంతుకి నాలుగు వంతులు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ రానివ్వండి. అన్నం మెత్తగా ఉడకాలి. ఐదారు విజిల్స్ వచ్చినాక చల్లారినాక కుక్కర్ మూత తీసి ఒకసారి అన్నాన్ని గరిటెతో మెదుపుకోండి, గింజ గింజలు లేకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా మెదిపినాక చిన్న బౌల్తో బెల్లం తురుముని తీసుకోండి. బెల్లం తురుముని ఇందులో వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టి సిమ్ములో ఉడికించుకోండి బెల్లం కరిగే వరకు. ఈ విధంగా కరిగినాక కాచి చల్లార్చిన పాలు వాటర్ గ్లాస్తో గ్లాస్ పాలు వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేయండి. వేసినాక స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించుకుని నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ వేసుకోండి. అంతేనండి, వరలక్ష్మి పూజకి కానీ వినాయక చవితికి కానీ నైవేద్యంగా పెట్టే పరమాన్నం రెడీ అయింది. సింపుల్గా ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.